సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు లిక్కర్ స్కామ్ లో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన సందర్భంగా BRS నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ నజీబ్, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు నవాబ్, పట్టణ పార్టీ అధ్యక్షులు నగేష్ సేట్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి తనయురాలు ఎమ్మెల్సీ కవితక్క గారికి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే బెయిల్ మంజూరు చేసిందో ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎన్నో దుష్ప్రచారాలు చేసి ఎప్పుడైతే ఆమె నేరం రుజువు కాకపోయినా విపక్షాలు కానీ ప్రతిపక్షాలు కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు అభండాలు వేసి కేవలం రాజకీయ కక్షతోనే సుమారు 153 ఉంటుందని మేమందరము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈరోజు మన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌరస్తా వద్ద టపాకాయలు కాల్చి ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోవడం జరిగి ఈ సంతోషాన్ని వ్యక్తపరుచుతున్నాము. జై Telangana.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.